హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా అంటే చాలా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓయ్. మరి welcome back to our channel అండి, లక్ష్మీదేవి వ్లాగ్స్ అండి. ఏంటేంటో అనుకుంటున్నారేమో ఛానల్ అంటేనే, మన ఛానలే, పేరు గుర్తుంచుకోండి మరి, మర్చిపోకండి. ముందు నెలలో ముచ్చటగా మెంతికూర అని పెట్టాను కదండి. మెంతికూర పెట్టింది కానీ ప్రాసెస్ పెట్టలేదండి. ఎలా వేసుకోవాలని చూస్తున్నారు కదా, అందుకే అండి ఇదిగోండి వేసుకునే విధానం కూడా తీసుకొచ్చేసాను అనమాట. మరి ముందు రోజు నానబెట్టుకున్న మెంతుల్ని మొలకలు వచ్చేదాకా బయట ఉంచుకుని, ఆ మొలకలు వచ్చిన మెంతుల్ని చక్కగా ఇసుకండి. చిన్న డబ్బాల్లోని మీకు ఉన్న ఏ డబ్బా అయినా పర్లేదు, లేకపోతే చిన్న చిన్న కవర్లు అయినా పర్వాలేదు. అడిగినైతేని వాటర్ అది పోవడానికి చిన్న చిన్న బెజ్జాలు పెట్టుకుని దాంట్లోని చక్కగా ఒట్టు ఇసుకండి. ఇసుక వేసుకుని ఇలా మొలకలు వచ్చిన మెంతుల్ని వరుసగా వేసేసుకోండి చక్కగా ఇలాగా ఒత్తిగా వేసుకోండి, ఏం పర్వాలేదు. కాస్త లోతు ఎక్కువగా ఉన్న దాంట్లో వేసుకోండి, మరి పలచగా ఉన్నట్లు వేయకండి నేను వేసినట్టు. చూసారా, ఇలా వేసినా బాగానే వచ్చేయండి. మరి ఎలా వచ్చాయి అనేది చూపించడానికి లాస్ట్ వరకు చూసేయండి వీడియో అంతానే. అలా వేసుకున్న మెంతుల మీద చక్కగానే ఇదిగోండి ఇలా ఇసుకంతా కూడా నెమ్మది పై పైన పొరలాగా వేసేసుకోండి. వేసేసుకుని దాని మీద చక్కగా నీళ్ళైతే చల్లుకోండి. ఇలా నీళ్ళు చల్లేసుకుని పక్కన పెట్టుకోండి అనమాట. అలా పక్కన పెట్టుకున్నారనుకోండి, వారానికో వింతగా పెరిగేస్తుందండి మరి మెంతికూర. నేను ముందు వీడియోలో పెట్టాను కదండి, షార్ట్ వీడియోలోని మెంతికూర చక్కగా పెరిగిందన్నమాట. చూపిస్తాను ఉండండి ఈ వీడియోలో కూడా మీకు. ఇదిగోండి అదైతేనండి ముందేసిన మెంతికూరకి ఫస్ట్ వేసే ప్రాసెస్ని అయితేనే వీడియో తీయలేదండి. ఇప్పుడైతేనే ఇది కొత్తగా మళ్ళీ వేసామన్నమాట. ముందేసిన మెంతికూరను చక్కగా పప్పు వేసుకుని వండేసుకున్నామండి. ఒట్టిది కూడా వండుకుంటారండి ఓయ్. అలా వండుకోవచ్చు, ఇలా వండుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. అలా వండేసుకున్న తర్వాత మళ్ళీ నా ఇసుక అంతా తీసేసి మళ్ళీ కొత్తగా ఇసుక వేసేసుకుని డబ్బాల్లోని మెంతులు నానబెట్టేసి మళ్ళీ వేసిందండి మా పిన్ని. ఒకసారి నువ్వు వేసానంటావు, ఇంకోసారి పిన్ని వేసిందంటావు, ఏంటమ్మా సంగతి అంటారా? ఇద్దరం కలిసి వేసాంలేండి, ఇల్లు పక్క పక్కనే కదా. ఇదిగోండి మరి ఇలా అయితే వేసేసాం. మెంతికూర వలన చాలా లాభాలు ఉన్నాయండి. కంటికి ఆరోగ్యానికి మంచిదంటారు, ఒంటి ఆరోగ్యానికి మంచిదే. వేసుకుని చక్కగా మన చేతులతో మనం పండించుకుని తింటే ఇంకా మంచిది కదండి. ఇది పెద్దగా వ్యవసాయం చేసే పని ఏం కాదండి. సింపుల్గా 3 ట్రేలు ఇలాంటివి తీసుకుని కాస్తంత తీసుకుందనుకోండి, ఇసుక తీసుకుని ఒక గుప్పుడు మెంతులు అంతే. మెంతులు నానబెట్టుకుని ఇసుక కొద్ది తడి తడిగా ఉన్నప్పుడు ఇలా చేసుకుని చక్కగా వేసేసుకుంటే ఒక్క 4 వారాలకి ఎంచక్కా పెరిగేస్తుందండి. చూపిస్తాను చూడండి వీడియో. నెక్స్ట్ వేసిన తర్వాత ఎలా వచ్చింది ఏంటనేది మీకే ఆశ్చర్యం వేస్తుంది అనమాట. అంత చక్కగా వస్తుందన్నమాట మెంతికూర. మీలో చాలామందికి తెలుసుంటుంది, తెలిసిన వాళ్ళకి కాదులేండి, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. వేసుకుని ట్రై చేయండి మీరు కూడా. ఏమో వీడియో నచ్చింది అనుకోండి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి. మరి తర్వాత కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోలోనే అడిగేస్తున్నానని ఆయాసపడిపోకండి, ఆయాసపడిపోక అర్జెంటుగా వెళ్ళిపోకండి. అలా అడగడం మా ధర్మం అండి, చేసుకోవడం మీ దయ. సబ్స్క్రైబ్ చేసేయండి దయచేసి.
చూసారు కదా, ఇలా వేసేసి చక్కగా నీళ్ళు చల్లేసి చిరాని ఎండ నీడలో పెట్టేసాం అనుకోండి, అంతంత మాత్రంగా వస్తాయన్నమాట. మంచిగా ఎండలో పెట్టుకున్నాం అనుకోండి, ముచ్చటగా ఎదిగేస్తుంది అన్నమాట మెంతికూర. చూపిస్తాను మరి. అలాగని అజాగ్రత్తగా ఉండి నీళ్ళు ఎక్కువ పోసేసిన, అతి ప్రేమ ఎక్కువైపోయి పోసేసారనుకోండి, మనకి అందకుండా పోతుందన్నమాట మెంతికూర. అందుకే చక్కగా నీళ్ళు చిలకరించుకుంటూ వేయాలన్నమాట. ఊరికనే బోర్న పైపులు ఎట్టేసేయకండి. స్ప్రేలు ఉంటాయి కదండి, స్ప్రేయర్లు, ఆ స్ప్రేతో స్ప్రే చేసుకోండి. వాటర్ స్ప్రేయర్తోని చక్కగా స్ప్రే చేసుకున్నారనుకోండి, వాటర్ కూడా తక్కువ తక్కువ పడుతుంది అనమాట. వాటికి ఎంత అవసరమో అంతే పడుతుంది. ఓ బోర్ను పోస్తారనుకోండి, నిలబడదన్నమాట మొక్క. మరి ఆ మొక్క నిలబడకుండా పోసేసే కన్నా ఓపికగా చక్కగా ప్రేమగా పోసారనుకోండి, మనకి ఇష్టంగా మెంతికూర అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఇదిగోండి ఇలా నీళ్ళు చల్లండి. నీళ్ళు చల్లేసిన తర్వాత చక్కగా పక్కన పెట్టేసుకోండి. పెట్టేసుకుని రోజు ఇష్టంగా చూసేయండి. మీరు చూసే ఇష్టమైన చూపులకైనా ప్రేమగా పెరిగేస్తుందండి మెంతికూర. నిజమండి, నా మాట నమ్మండి. మొక్కలకు కూడా ప్రాణం ఉంటుంది కదండి. మరి ఆ ప్రాణం మనం ప్రేమగా చూస్తేనే కదా పెరుగుతుంది కదా. అవునంటారా కాదంటారా? మరి అవునంటే అవునని, కాదంటే కాదని కామెంట్ చేసేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దీనికి పిచ్చా లైక్లు అడుగుతుంది అస్తమానం అనుకోకుండా నెక్స్ట్ మెంతికూర ఎలా పెరిగిందో చూసేయండి. ఇదిగోండి, ఇది వేసిన వారానికి అన్నమాట. మరి రోజునే కాస్తంత నీళ్లు చిలకరించడం మాత్రం మర్చిపోకండి. అలా వేసేసి వదిలేయకుండా. మరి వారానికి అది కదా, ఇదిగోండి 2 వారాలకి, 3 వారాలకి ఎలా పెరిగిందో చూపిస్తాను. ఆకుకూరలో ఒంటికి మంచిది అంటారు కదండి. చక్కగా మనం ఇంట్లో వేసుకున్నాం అనుకోండి, మనసుకు కూడా మంచిదండి. ఇదేంటి ఒంటికి మంచిదని తెలుసు కానీ మనసుకు మంచిది అంటుంది ఏంటి అనుకుంటున్నారేమో. మరి మనం మన చేతుల ద్వారా వేసాం కదండి, ఎంతో ఆనందంగా ఉంటుందన్నమాట. ఇలా మొక్కలు వేసి పెరుగుతుంటే చూస్తుంటే చాలా అంటే చాలా తృప్తిగా ఉంటుంది. మనం అనుకుంటాం కానండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. అసలు మొక్క ఎదుగుతుంటుంటే అసలు రోజు ప్రతిరోజు ఆ మొక్కను చూస్తేనే కానీ, అబ్బా ఈరోజు మొక్కలు ఎలా ఉన్నాయో వెళ్ళి చూసుకోవాలి అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. వెళ్ళి చూసుకుంటేనే కానీ తృప్తి ఉండదండి. ఇదిగోండి మరి 3 వారాలకి, 3 వారాలకి ఇంతవరకు పెరిగిందన్నమాట. బాగా పెరిగింది కదా, చక్కగానే అడవిలా ఉందనుకోండి, మంచిగా పెరిగిందన్నమాట. ఇదంతా కూడానండి పండగ ముందండి. మరి నేను ముందు ప్రాసెస్ అంతానే వేసే విత్తనాలు వేసే విధానం అంతానే ముందు వీడియో తీయలేదన్నమాట. మళ్ళీ మీకోసమని విత్తనాలు ఎలా వేయాలనేది వీడియో తీసాను. ఇదైతే ముందు అదే ప్రాసెస్లో వేసిన విత్తనాలండి. బాగా వచ్చింది కదా, ఎందుకరైతే చక్కగా భలే వచ్చింది కదా గుజ్జుగానే.
బంగారు తల్లి ఎంత ముద్దుగా వచ్చేసిందో. మరి ఇంత బాగా వచ్చింది కదండి. సర్లే కోసేసిన తర్వాత కూడా చూపిద్దాం అనుకున్నాను, కానీ లేదండి. చూసారా, నాలుగో వారం అన్నమాట ఇది. నాలుగో వారం ఇంకా కొద్దిగా పెరుగుతుంది, పెరిగిన తర్వాత కోస్తుంది అనేసరికి నేను పండక్కి అమ్మాలింటికి వెళ్ళిపోయానండి. మరి నేను వచ్చేసరికి లేట్ అవుతుంది, ఈలోపు మెంతికూర అంతా ముదిరిపోద్దని చెప్పేసి ఆ పిన్ని అయితే కట్ చేసి వండేసిందండి. హార్వెస్ట్ వీడియో పెట్టడానికి అవకాశం లేకుండా పోయిందన్నమాట. సర్లేండి, ఇదిగోండి ఇష్టంగా పెంచిన మెంతికూర అయితేనే బాగుంది కదా, నచ్చిందా? నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో వేసుకుని తినండి, ఆరోగ్యవంతులు అయిపోండి. ముందు ముందు మంచి వీడియోలు చూడాలి కదా మరి. అయ్యయ్యో ఆగండి ఆగండి, ఎంతవరకు వీడియోని చూసినందుకు thanks తీసుకోకుండా వెళ్ళిపోతున్నారేంటండి? అయ్యయ్యో ఒట్టి చేతులతో వెళ్ళకూడదండి. వీడియో చూసినందుకు thanks చెప్పేస్తున్నాను, పుచ్చుకుని వెళ్ళిపోండి. మళ్ళీ ఇంకొక వీడియోలోకి వచ్చేయండి. మరి ఉంటాను మరి, అంతవరకు సెలవండి, బాయ్.